Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో బీట్రూట్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాన్ని క్లీన్ చేయడం, కటింగ్ చూపిస్తున్నాను. ముందుగా మంచి బీట్రూట్ అంటే ఇలాగే గట్టిగా ఉండాలి. అన్ని పక్కలా కూడా నొక్కి చూస్తే ఎక్కడ మెత్తగా అది తగలకుండా ఉండాలి. కలర్ కూడా ఇలాగ మనం గోరుతో గీకి చూస్తే రెడ్ కలర్లో ఉండాలి. సైజు మీడియం సైజ్ అయితే మనకు చేతిలో పట్టుకోవడానికి బాగుంటాయి. ఇవన్నీ కూడా నీళ్ళల్లో ఉప్పు వేసి ఆ ఉప్పు నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత ఇలాగ చేత్తో పాయితే మట్టి క్లీన్ అవుతుంది. ఇలాగ ఈ నీళ్ళు తీసేసి మళ్ళీ ఇంకోసారి కడిగితే మొత్తం మట్టి అంతా కూడా శుభ్రంగా పోతుంది. మనం బాగా క్లీన్ చేసుకుని వండుకుంటే మనకి తిన్న తర్వాత కూడా ఎక్కడ కడుపులో నొప్పి అది లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటాం. మనం తినే ఫుడ్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాన్ని బట్టే మన హెల్త్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని పీలర్ తోటి తొక్కలు తీసుకోవాలి. ముందు ఇలాగ పైన కిందని రెండు పక్కల కూడా ఇలాగ ముచ్చుకల్లాంటివి కట్ చేసేసి ఇప్పుడు దీన్ని తొక్కలు తీసుకోవాలి. ఇలా మొత్తం అన్ని బీట్రూట్లకి కూడా ఈ ముచ్చుక పార్ట్ తీసేస్తే తొక్క తీసుకోవడం ఈజీ అయిపోతుంది. మనం ఈ బయట ఉన్న పొల్యూషన్ ఏం చేయలేము, కానీ మన చేతుల్లో ఉన్నది తినే ఆహారం శుభ్రంగా చేసుకోవడం చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని తొక్కలు తీసుకోవాలి. మనకు 80% హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం తినే ఫుడ్ వల్లే వస్తూ ఉంటాయి. అందుకని ఈ ఫుడ్లో మ్యాక్సిమం కేర్ మనం తీసుకోగలిగినంత తీసుకుంటే కొంతవరకు మనం అనారోగ్యాలను తగ్గించుకోవచ్చును. మనం బయటకి మాయిశ్చరైజర్స్, సన్ స్క్రీన్ ఇవన్నీ అప్లై చేస్తాం. మనం ఇంటర్నల్గా తీసుకునే ఫుడ్ గురించి మనం ఎక్కువ ఆలోచించం. మనం ఇలాగ మనం ఫుడ్ చాలా కేర్ఫుల్గా చేసుకున్నాం అంటే చాలా ముందు హెల్తీగా కూడా ఉంటాం ఫస్ట్. ఇప్పుడు మొత్తం తొక్కలన్నీ తీయడం అయిపోయింది. ఇప్పుడు వీటిని మళ్ళీ కొంచెం ఏమన్నా దానికి మట్టి ఉన్నా కూడా మళ్ళీ ఇంకొకసారి కడిగేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ క్లీన్ అయిపోయిన తర్వాత వీటిని ఆ నీళ్ళల్లోంచి తీసేసి ఇప్పుడు కట్ చేసుకోవడమేనా. మన చేతిలో ఉన్న పని మంచి ఆహారం తీసుకోవడం, కిచెన్ శుభ్రంగా ఉంచుకోవడం, ఎక్కడ ఎటువంటి చెత్తలు అవి లేకుండా, ఇవి మన చేతిలో సింపుల్గా చేసుకోగలిగే పనులు ఇవన్నీను. ఇప్పుడు ఈ బీట్రూట్ని ఇలా ముందు స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి నేను. మనకి ఎంత సైజులో కావాలో ఆ సైజుకి మనం స్లైసెస్ కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుంటే మనకి ఈక్వల్ సైజులో వస్తాయి అప్పుడు ముక్కలు కూడా. ఇలా మొత్తం బీట్రూట్ని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం చేత్తో ఎన్ని స్లైసెస్ పట్టుకోగలమో అన్నీ పట్టుకుని వాటిల్ని నిలువుగా ముందు కట్ చేసుకుని తర్వాత అడ్డంగా కట్ చేసుకుంటే అంత క్యూబ్స్ లాగా బాగా వస్తాయి అవన్నీ. సలాడ్లోకి అయితే ఇలా సన్నగా ఇలా పొడుగ్గా తరుక్కుంటే సలాడ్లోకి సరిపోతుంది. మనం కూర కటింగ్ని బట్టి కూడా దాని టేస్ట్ ఆధారపడి ఉంటుంది. మనం పెద్ద ముక్కలు తరిగితే అదొక టేస్ట్ వస్తుంది, చిన్న ముక్కలతో కట్ చేస్తే అదొక టేస్ట్ వస్తుంది. అందుకని కూర కటింగ్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నిలువుగా కట్ చేయడం అయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తిప్పి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడమేనా. ఇప్పుడు ఇదే విధంగా మిగతావి కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగాను కట్ చేసుకోవచ్చు వీటిని. ఇలా నిలువుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా తిప్పి వాటిని సేమ్ సైజులో కట్ చేసుకుంటే కరెక్ట్గా క్యూబ్స్ లాగా వస్తాయి. ఇలాగ చేసుకున్న కూర చాలా రుచిగా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇలా అన్నీ ముందే తొక్కలు తీసుకొని ఇలా రెడీగా పెట్టుకుంటే కూర కటింగ్ టైం కూడా చాలా మటుకు సేవ్ అయిపోతుంది. మళ్ళీ కట్ చేసేటప్పుడు నీళ్ళు అవి కారడం అది లేకుండా ప్లేట్లో అన్నీ పెట్టుకోవడం వల్ల డ్రైగా ఉంటాయి, ఎక్కడ నీళ్ళు కూడా కింద పడవు. కూర కట్ చేయడం కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలాగ మొత్తం ముక్కలన్నీ కట్ చేసుకుంటే బీట్రూట్ కూరకు రెడీ అయిపోతుంది. కటింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ బోర్డు, నైఫు, పీలరు అన్నీ కడిగేసి పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఉపయోగించుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇక మంచి బీట్రూట్ అంటే ఇలా చేతులు కూడా రెడ్గా అవుతాయి. దాన్ని బట్టి మనకి చాలా కూర కూడా చాలా బాగా వస్తుందని తెలుస్తుంది. Thank you for watching.